అందరికీ నమస్తే. నేను ఒకటి చేయాలనుకుంటున్నాను ఇప్పుడు. అది మేము ముందు చాలాసార్లు చేశాను, ఇంకొకసారి చేస్తే సరదా ఎలా అనిపిస్తుందని ట్రై చేద్దాం. అవి నేను ఎలా తినాలో తెలీదు, ఎందుకంటే విడదీసలేదు, బాగా కడుక్కున్నాను. వాష్ చేసి వచ్చిన తర్వాత నేను వాటిని ఎలా తినాలి అని అనేసి అర్థం కావట్లేదు. ఇంకా వాటర్ ఉన్నాయి, ఇవి నేను ఒక ప్లేట్లో వేద్దాం అనుకుంటున్నాను. అయ్యో, దీనికి కూడా కప్పేసింది ఈ ప్లేట్కి. అంటే చేసే ప్రతి ఒక్క పని కూడా కొంచెం నీట్గా ఉంటుంది అనుకోండి, కానీ మనం మళ్ళీ కొత్తగా ట్రై చేయాలి కదా. ఇవి మనం తీయాలంటే చేయితో తీయాలి, చేయితో తీయాలి అని అంటే వస్తుంది రాదో తెలియదు, కానీ నోటితో తీద్దాం, ట్రై చేద్దాం. మ్మ్. కానీ మన ప్లాన్ అది కాదు కదా. యాక్చువల్లీ ఈ ద్రాక్ష గుర్తు తీసుకెళ్ళి ప్లేట్లో పెట్టాలి. సో ఇంకొకసారి ట్రై చేద్దాం, ఏముంది. ఎస్, చేసాము, ట్రై చేసాము, కానీ కొన్ని పళ్ళు కింద పడ్డాయి. పుల్ల పుల్ల పుల్లగా ఉన్నా పర్వాలేదు, ట్రై చేద్దాం. ఈ ఇదంతా నేను తినగలనా తినలేను అని ట్రై చేస్తాను, సరేనా? తిన్నంతసేపు చాలా అంటే చాలా పళ్ళు పులిసిపోయినట్టు ఉంటుంది. మళ్ళీ తొక్కలు ఎందుకు బయట పడేయాలి, అది ప్లేట్లో వేసుకుంటే బాగుంటుంది కదా. చేద్దాం. సారీ, నెమ్మదిగానే తింటాను, సరే? మీరు నెమ్మదిగా తినండి అని చెప్తున్నారు కదా.
చేతులు ఉన్నోళ్ళైతే పెట్టుకొని ఇలా తొక్క తీసుకొని లోపల గుదురు పెట్టుకొని ఇలా ఒక పిక్కే ఉంది, తొక్కేం కాదు, ఒక పిక్ అయితే మనకు మనకు వస్తుంది. మనము ఇదంతా తినాలి. గడ్డు పేసి మరీ కడిగి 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 అని తెలుసు. మీకు అనిపించవచ్చు నాకు ఇవ్వచ్చు కదా, మేము తింటాం, నాకే తెచ్చింది ఒకరు, నేను మీకేమి ఇస్తాను, మీరు కొనుక్కొని తినండి, చాలా మంచిది తెలుసు. నాకు ఇష్టమైన పళ్ళు కూడా గ్రేప్సే. నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష తినొచ్చు, కానీ నల్ల ద్రాక్ష ఎందుకో చాలా ఇష్టం. అయ్యో పిక్క మింగేశాను. సర్లే. ఇప్పటికి నేను ఎన్ని పళ్ళు తిన్నానో మీకు ఐడియా ఉందా? ఉందా? ఏమో నాకైతే ఐడియా లేదు అనుకుంటున్నాను. నాకు లేదనుకుంటున్నారు, ఐడియా ఉంది. One two three four five six seven eight nine ten eleven twelve thirteen thirteen. నేను ఎలా లెక్క పెట్టగలిగాను? ఇక్కడ ఉన్నాయి కార్లు. సో మీకైతే తెలీదు. ఓకే, పర్వాలేదు.
ఒక ట్వంటీ కూడా పళ్ళు తినకపోతే మరి ఎట్లా? ఇంచుమించు ఒక ఇరవై పళ్ళు తినాలని నాకు, మరి నేను తినగలను తినగలను. నాకు సేమియా పాయసం తినాలని ఉంది, చేసుకోగలనా? ఏమేమి ఉండాలి సేమియా పాయసానికి? సేమియా ఉండాలి, పాలు ఉండాలి, పంచదార ఉండాలి, ఇలాచి పక్కా ఉండాలి కదా. అది లేకపోతే అస్సలు బాగోదు. జీడిపప్పు రెండు కూడా లేకపోయినా అస్సలు పాయసం పాయసం లాగా ఉండదు. పాలు పాలగుండ ఉంది, పాల ప్యాకెట్కి మనం బయటికి వెళ్ళాలా? పాలగుండ ఉందిగా. ఓకే చేద్దాం, ట్రై చేద్దాం. ఓకే, ఎలా వండాలో ట్రై చేద్దాం. ఎలా ఉంది? నేను ఎన్ని నిమిషాలు తిన్నానో ఈ ఫ్రూట్ మీకు తెలియాలి కదా. బహుశా ఎన్ని నిమిషాలు తిన్నా కానీ, ఎన్ని ఎంతసేపు తిన్నా, ఎన్ని పళ్ళు తిన్నాను. గ్రేప్స్ ఎప్పుడు పుల్లగానే ఉంటాయి, అప్పుడప్పుడు తీగా ఉన్నాయంటే ఏదో ఏదో కలిపారేమో అనిపిస్తుంది నాకు. ఓకే, ఇది ఈ గుత్తే తినలేకపోతే ఇంకేం తినగలను?
ఐడియా, ఇలా పట్టుకొని తినగలనా? ఎస్, ట్రై చేయాలి.
జుట్టు ఒకటి ఉన్నదే మూడు ఎంట్రుకలు. అయిపోండి. ఎనిమిది నిమిషాల్లో కనీసము ఒక ముప్పై పళ్ళు తినలేకపోయాను. మళ్ళీ అబ్బా ఈ జుట్టు ఒకటి బిల్డప్, నేను పళ్ళు తింటాను, నేను అది తింటాను, ఇది తింటాను. ఇది నా స్టామినా. ఇంకా కడుపు నిండా గిన్నెడు అన్నం తింటానా? అది కూడా లేదు. ఇంత తింటే ఇంకా స్పీడ్గా స్పీడ్గా తింటే అస్సలు తినలేము, స్లోగా తిన్నాను. ఈ పండు పోయింది, అలా పెట్టేసాను. ఈ గుత్తిలో ఇంకా ఎన్ని బ్లాక్ పళ్ళు ఉన్నాయి? బహుశా ఎన్ని పళ్ళు ఉన్నాయి లెక్క? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పది. ఇదిగోండి, ఇన్ని తినలేకపోతే ఎట్లా? మీరే కామెంట్ చేయండి, సరేనా? అయితే అరిగిపోయింది, దేనికి వచ్చేసిందంటే అరిగిపోయింది. కనీసం ఒక ముప్పై పళ్ళు కూడా ఒక గుత్తి కూడా తినలేకపోతే ఎలా స్వప్న చెప్పు అని మీ కామెంట్ రావాలి, సరేనా? Thank you.